రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మేముఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. హల్లెలూయా. మరి ఇక్కడ ఎజ్రా గారు అనేక మందితో ఇజ్రాయేలీలతో కలిపి ప్రార్థన చేయుటకు వారు సిద్ధపడి ఉన్నారు. మరి ఏ విధంగా వాళ్ళు ప్రార్థన చేయాలనుకుంటున్నారంటే ఉపవాసం ఉండి ప్రార్థించాలి అనుకుంటున్నారు. దేని నిమిత్తం వారు ఉపవాసం ఉండి ప్రార్థించాలనుకుంటున్నారంటే వారు ప్రయాణం అవుతూ ఉన్నారు యెరూషలేముకు. మరి ప్రయాణం అవుతూ ఉన్నప్పుడు మరి వారికి దారిలో ఉన్నటువంటి శత్రువులు, ఎదురయ్యేటువంటి శత్రువుల నిమిత్తం వారికి సహాయం కావాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నారు. ఆ శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని తప్పించమని, మాకు నువ్వు తోడుగా ఉండు, మాకు హస్ నీ యొక్క హస్తమును తోడుగా ఉంచి మాకు ఆశ్రయంగా నిలువు అని చెప్పి ఇక్కడ మరి దేవుణ్ణి వేడుకున్నట్టుకు వారు ఉపవాసం ఉండి మరి సిద్ధపాటు కలిగి ఉండి దేవుణ్ణి వారు ప్రార్థిస్తున్నారు. మరి వారు ప్రార్థించినప్పుడు దేవుడు వారి యొక్క ప్రార్థన ఆలకించారు. హల్లెలూయా. ఈరోజు మనము అనేక సార్లు ప్రార్థన చేస్తాం, కానీ అనేక విజ్ఞాపనలు మనం దేవుని ఎదుటకు తీసుకొస్తున్నాం, కానీ అవి దేవునికి అంగీకార యోగ్యంగా ఉన్నాయా లేవా అనేది మనం ఆలోచించలేకపోతున్నాం. మనం ప్రార్థించినది దేవుడు అంగీకరిస్తున్నాడా లేదా అన్నది మనము ఆలోచించలేకపోతున్నాం. కానీ మరి అలనాటి బిడ్డలు లేదా అలనాటి మరి భక్తులు దేవుని ఎదుట చేసినటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించాడా లేదా అనేటువంటిది గ్రహించేటువంటి వారు, దేవుని యొక్క కృపను వెదికేటువంటి వారు. మనము చేస్తున్నటువంటి ప్రార్థన దేవుడు అంగీకరిస్తేనే వారి పనులను ముందుకు కొనసాగించేటువంటి వారు. కానీ ఈరోజు మన ప్రార్థనలు ఎలా ఉన్నాయంటే మనము మర్చిపోతున్నాం మనం ఏ ప్రార్థన చేశామో, కానీ దేవుడు దానిని గుర్తుపెట్టుకుంటున్నాడు. కాబట్టి మన ప్రార్థన మరి దేవునికి అంగీకారమైనటువంటిదిగా ఉండాలి. మన మనవులు దేవుడు నెరవేరుస్తాడు అనేటువంటి విశ్వాసం మనకు ఉండాలి. మరి ఆయన నెరవేర్చే వరకు కూడా మరి మనం ప్రార్థించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మనము మన ప్రార్థనకు జవాబు వస్తుందా లేదా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ప్ర ప్రార్థనకు జవాబు వచ్చినట్లయితే కృతజ్ఞత అనేది చెల్లించడం మనం మర్చిపోకూడదు. మరి ఇక్కడ వీరికి దేవుడు సహాయం చేసినందుకు వారు కృతజ్ఞత అర్పణలు చదివి చదివిస్తున్నారు, అక్కడ చెల్లిస్తూ ఉన్నారు, దేవునికి అర్పిస్తూ ఉన్నారు. మరి మనము కూడా కృతజ్ఞత అర్పణలు దేవునికి అర్పించేటువంటి వారముగా ఉండాలి. మనము ప్రార్థించినప్పుడు మరి ఆయన మన ప్రార్థనలు ఆలకించి మనకు కృపను అనుగ్రహించినప్పుడు, ఆయన మనకు సహాయం చేస్తున్నప్పుడు మనము దేవునికి కృతజ్ఞతాస్తులు అనేవి చెల్లించేటువంటి వారముగా మనం ఉండాలి. ఇక్కడ ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. మరి ఉపవాస ప్రార్థనకు ఎంతో శక్తి ఉన్నది అనేటువంటి విషయము మనందరికీ కూడా తెలుసు.
మరి మనము కూడా మరి దేవుణ్ణి ఉపవాస ప్రార్థనలు చేసేటువంటి వారముగా ఉండాలి. దేవునికి సమీపముగా ఉంటూ దేవుణ్ణి వేడుకునేటువంటి వారముగా ఉండాలి. వీరు దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. ప్రార్థన అంటే కొంతమంది ఆ ప్రభువా నాకు ఇది చేయి, ప్రభువా నాకు అది చేయి అని అడుగుతూనే ఉంటారు. కానీ అది కాదు, వేడుకోవాలి. రిక్వెస్టింగ్ అనేది మనకు అక్కడ ఉండాలి. దేవుడు మన మనవిని అంగీకరించేటువంటి రీతిలో మన విన్నపములు ఆయన యొద్దకు చేర్చేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మరి మన స్థితి మారాలి అని అంటే మనము దేవుని యొక్క మాటను మనము విని దేవునికి మనం మొర్రను చేర్చవేయాలి. అప్పుడు మాత్రమే మన స్థితి మారుతుంది. ఆ విషయం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి ఇక్కడ మరి వీరందరికీ కూడా దేవుడు సహాయం చేసినట్టుగా మన జీవితాల్లో కూడా దేవుని యొక్క సహాయం మనం పొందుకోవాలి అని అంటే, మన ప్రార్థనలు కూడా దేవుని యొక్క సన్నిధానంలో చేరాలి అంటే మన హృదయమును మనం శుద్ధి చేసుకుని మన యొక్క మనస్సును మనము దేవుని వైపు త్రిప్పినప్పుడు ఆయన మన మనవుని అంగీకరించేటువంటి వాడిగా ఉంటున్నాడు. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్యా, మీకు స్తోత్రాలు. అయా నా తండ్రి నిజమే ప్రభా, అయా మా మనస్సును నాయన అయా మేము శుద్ధి చేసుకుని నీ వైపు త్రిప్పినప్పుడు ప్రభా నా తండ్రి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నీ యొద్దకు వచ్చి మేము మనవి చేసినప్పుడు అయా నువ్వు నా తండ్రి యేసయ్య మా ప్రార్థనలు అంగీకరించి తగిన సహాయం చేసేవాడు నా తండ్రి. నువ్వు మర్చిపోయే దేవుడు కాదయా, నీకు స్తోత్రాలు. నీవే నా తండ్రి మా జీవితంలో కార్యములు జరిగించి మాకు తోడుగా ఉన్నానన్న ప్రభా మరొకసారి రుజువుపరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.